భగవద్బంధువులారా, మనం ఈరోజు హైదరాబాద్ ఓయూ కాలనీ షేక్పేటలో ఉన్నటువంటి శ్రీ సాయిబాబా మందిరంలో ఉన్నాము. గత 12 సంవత్సరాలుగా సుమారుగా ఈ మందిరంలో నిత్యం సాయిబాబా పూజలు అందుకుంటూ, అదేవిధంగా ప్రతి గురువారం భక్తులకి అన్నదానాన్ని ఇక్కడ దాతల సహకారంతో అందించడం జరుగుతుంది. గత కొద్ది సంవత్సరాలుగా కరోనా తర్వాత భక్తుల రద్దీ పెరిగిన మేర వీరు ఈ దేవాలయానికి ప్రతి వారం ఇద్దరు దాతలకి అవకాశం ఇస్తూ ఒక్కొక్క దాత నుంచి 11,116 రూపాయలని సేకరించి ఎంతమంది భక్తులు వచ్చినా సుమారుగా 400 నుంచి 500 వరకు ప్రతి గురువారం ఇక్కడ భక్తులు అటెండ్ అవుతారు. ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించటం అదృష్టంగా భావించి సుమారుగా 400 నుంచి 500 వరకు భక్తులు ఇక్కడ అటెండ్ అవుతారు. వారందరికీ కావాల్సిన వస్తువులన్నీ సమకూర్చడం కోసం ఇద్దరు దాతల నుంచి ప్రతి వారం 11,116 రూపాయల చొప్పున స్వీకరించి వాటిని ఈ దేవస్థానం యొక్క కమిటీ మెయింటైన్ చేస్తూ ప్రతి వారికి వచ్చిన వారికి లేదు అనుకున్న అన్నదానాన్ని చేస్తూ అన్నప్రసాదాన్ని ప్రతి గురువారం అందిస్తున్నారు. 12 గంటలకి ఇక్కడ ఆరతి ప్రారంభమవుతుంది. ఆరతి అయిపోయిన పిదప అన్నదానాన్ని ఇక్కడ ప్రతి గురువారం చేస్తారు. భక్తులు గమనించగలరు. ఈ దేవాలయంలో సాయిబాబాతో పాటు అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామి, ఇలా ఉపాలయాలు ఉన్నాయి. ఇక్కడికి మనం విచేసినట్లయితే సాయిబాబా దర్శనంతో పాటు మిగతా ఉపాలయాలను కూడా సందర్శించి ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందటానికి అవకాశం ఉంటుంది. ఒకసారి గమనించగలరు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రాజాధిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమో నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథాయ నమో నమః.
ఈ యొక్క దేవాలయము షేక్పేట సాయిబాబా మందిరం. ఇది మెహిదీపట్నం నుంచి టోలీ చౌకి దాటిన తర్వాత షేక్పేట నాలా నుండి లోపలికి 1 కిలోమీటర్ లోపలికి ఉన్నది. ఇది గచ్చిబౌలి లింగంపల్లి పోయే రూటులో ఉన్నది. ఇది 1999లో దసరా నాడు ఈ యొక్క ఆలయం ప్రారంభించబడింది. అప్పటి నుంచి నిరంతరాయంగా కొనసాగుతూ ఉన్నది. ఇక్కడ ఆ రోజులలో భక్తుల యొక్క ప్రోత్సాహంతో సహకారంతో నడిచేది. ఇప్పుడు ఆ రోజులో ఇప్పుడు నిత్యాన్నదానం ప్రతి గురువారం కూడా అన్నదానం యొక్క సౌకర్యం ఉన్నది. భక్తుల యొక్క సహకారాన్ని ప్రతినిత్యము అనేకమైనటువంటి యొక్క అర్చనలు, తర్వాత భక్తుల యొక్క సందోహంతో ఈ ఆలయం నడుస్తున్నది. ప్రతిరోజు ఉదయం 5-6 గంటలకు ప్రాతకాల ప్రభాత సేవ ఉంటుంది. ఆ తర్వాత మధ్యాహ్నం హారతి ఉంటుంది. తర్వాత సాయంత్రం హారతి ఉంటుంది. సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో హారతి ఉంటుంది. తర్వాత రాత్రి 8 గంటలకు హారతి ఉంటుంది. గురువారం నాడు మాత్రం ప్రతిరోజు ప్రతి గురువారము ఉదయం 5:30 ప్రభాత సేవ, హారతి, తర్వాత అభిషేకం 6:30కు అభిషేకం ఉంటుంది. మధ్యాహ్నం యథావిధిగా హారతి. మధ్యాహ్నం గురువారం నాడు హారతి అనంతరం ఈ అన్నదాన శ్రోతలచే వాళ్ళ చేత నిత్య అన్నదానం యొక్క సౌకర్యం కలిగిస్తుంటుంది. అన్నదానం ప్రారంభమవుతుంది. ఆ అన్నదానం తర్వాత అందరికీ ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యొక్క భక్తులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం 6 గంటల నుండి మళ్ళా 8 గంటల వరకు అర్చనలు జరుగుతుంటాయి. తర్వాత పల్లవి సేవ 7 గంటలకు పల్లవి సేవ ఉంటుంది. ఈ పల్లవి సేవ అనంతరం 8:30కు మళ్ళీ 8:30 వరకు అర్చనలు జరుగుతుంటాయి. 8:30 తర్వాత 9 గంటలకు మళ్ళీ హారతి ఉంటుంది. శేషహారతి నడుస్తుంది. తర్వాత ఈ పక్క ఇది ఈ యొక్క సాయిబాబా 15 సంవత్సరాల నుండి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. ప్రతి గురువారము అన్నదానం కార్యక్రమం నడుస్తున్నది. మనకు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి షేక్పేట వాళ్ళే కాకుండా ఓయూ కాలనీ ఇటు పక్కన ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎంతో భక్తితో స్వామివారి యొక్క ప్రసాదం స్వీకరించడం కోసం అని చెప్పని ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. పక్కనే శివాలయం ఉన్నది. శివాలయం ప్రతిరోజు 7 గంటలకు అభిషేకం ఉంటుంది ప్రతిరోజు. తర్వాత పక్క మళ్ళీ అర్చనలు మొదలైనవి. తర్వాత పక్కనే ఉన్నటువంటి దుర్గామాత శుక్రవారం శుక్రవారం మాత్రమే అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు అర్చనలు స్వామి భక్తుల యొక్క దర్శనం ఉంటుంది. పక్కన ఆంజనేయ స్వామి గుడి, అది శుక్రవారం శనివారం మాత్రమే అభిషేకం ఉంటుంది. ప్రతిరోజు 6 గంటల నుంచి 11 గంటల వరకు భక్తుల యొక్క సందోహాన్ని మనం చూస్తూ ఉంటాం.
ఇంకా దేవాలయంలో ఉన్న ఉపాలయాలు ఏమేమి ఉన్నాయండి?
ఇవి ఉపాలయాలు, ఇవి శివాలయము, దుర్గామాత, ఆంజనేయ స్వామి, ఈ ఉపాలయాలు. ఈ పక్కనే ద్వారకామాయి ఉన్నది. ఈ ద్వారకామాయిలో భక్తులు అది నిరంతరము ఆ యొక్క ధుని కాలుతూనే ఉంటుంది. దానిలో భక్తులు తమ యొక్క కోరికలు తీర్చడం కోసం అని చెప్పారు కొబ్బరికాయలు వేస్తుంటారు, చేస్తుంటారు. ఆ యొక్క విభూతి ద్వారా అనేక మందికి ఆరోగ్యము మంచిగా అయినట్టుగా కూడా మన భక్తుల యొక్క మాటలు. తర్వాత నిరంతరము ఆ యొక్క విభూతిని ధరిస్తూ ఉంటారు.
ఇప్పుడు ప్రతి వారం ఎంతమంది భక్తులకి అన్నదానం చేసే అవకాశం ఇస్తున్నారు మీరు?
దగ్గర అన్నదాన కార్యక్రమంలో కనీసం 150, 400 నుండి 500 మధ్యన భోజనాలు చేస్తూ ఉంటారు.
అన్నదాతలకి ఎంతమందికి అవకాశం ఇస్తున్నారండి?
అన్న ఇద్దరికి అవకాశం ఉంటుంది, ప్రతి వారికి ఇద్దరు.
ప్రతి వారం ఇద్దరికి.
11,116 11,116 తీసుకుంటారు. దాని ద్వారా ఇద్దరికి అవకాశం ఉంటుంది.
ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిరంతరంగా 16 సంవత్సరాల నుండి జరుగుతుంది. ప్రతి గురువారము. మీరు ఎవరైనా ముందుగా బుక్ చేసుకోవాలనుకుంటే ఫోన్ ద్వారా కూడా చెప్పి ఆన్లైన్ ద్వారా అమౌంట్ పంపించి డేటు అలాట్మెంట్ చేసుకోగలుగుతారు. 9347560073 ఈ సెక్రటరీ గారి నంబరు. వైస్ చైర్మన్ నంబరు కూడా ఉన్నది. ఇద్దరిట్లో ఎవరికైనా ఫోన్ చేయొచ్చు. 8074533204.
మేము ప్రతి వారము వస్తాము. చాలా బాగుంటుంది ఇక్కడ దర్శనం కానీ, సాయిబాబా కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. దేవుణ్ణి దర్శనం చేసుకున్నప్పుడు ప్రసాదం చాలా బాగా ఉంటుంది. సేవ బాగా చేస్తారు ఇక్కడ వాళ్ళందరూ. దర్శనం చాలా బాగా మనసుకు ప్రశాంతంగా బాగుంటుంది.
మా Graha Gamanam ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ప్రోత్సాహంతో మరిన్ని హిందూ దేవాలయాల విశేషాలను పొందుపరిచే ప్రయత్నం చేస్తాను.